నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము రేషన్ కార్డుని ఏ విధంగా ఇవ్వబోతుందో తెలుసా? మన బ్యాంకు డెబిట్ కార్డు, మన bank credit card, driving licence card ఎలా ఉంటుందో అదేవిధంగా రేషన్ కార్డు కూడా మన జేబులో పట్టే విధంగా చిన్నగా చేశారు. చాలా అంటే చాలా చక్కగా ఉంటుంది. మనం ఈ కార్డు తీసుకెళ్ళి రేషన్ షాప్లో తీసుకెళ్ళి ఇస్తే స్వైప్ చేస్తారు. గతంలో లాగా బుక్లో రాసుకుని సంతకాలు పెట్టి లెంతీ ప్రాసెస్ ఉండదు. అంత హైటెక్ యుగం, టెక్నాలజీ చాలా బాగా చేయబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇది తెలంగాణలో కూడా చేస్తే బాగుంటుంది. ఇటువంటి కార్డు జేబులో పెట్టుకోవచ్చు, మిస్యూజ్ కాదు, పోవు, చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇది అంటే చాలా బాగుంది ఈ రేషన్ కార్డులు. ఇట్లా ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇటువంటి కార్డులు రేషన్ దుకాణాలకి యూజ్ చేయడానికి ఇవాళ నుంచి ఇంప్లిమెంటేషన్ కాబోతోంది. హైటెక్ యుగం, హైటెక్ టెన్షన్ లేకుండా హ్యాపీగా ఈ కార్డులు యూజ్ చేసుకోవచ్చు ఆంధ్రప్రదేశ్లో. ఇది తెలంగాణలో కూడా ప్రవేశపెడితే చాలా బాగుంటుంది అని అందరూ అనుకుంటున్నారు. Thank you.